Hello hi friends, welcome to my channel. నేనైతే మా పెద్ద పాప కోసం అయితే ఒకటి మీషోలో బుక్ చేశానండి. అదైతే ఈరోజు వచ్చేసింది. నేనేం బుక్ చేశానో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఏం బుక్ చేసిన చిక్కి నేను?
క్లే.
క్లే. ఏం చేస్తావు క్లేతోన?
అది
అంటే మా పాప వచ్చేసి మేము చపాతీ చేయడానికి పిండి తడుపుతుంటే ఆ పిండితోన చిన్న చిన్న బొమ్మలు, ఇంకా మనిషి బొమ్మలు, ఇంకా ఫ్లవర్స్ అవన్నీ చేస్తుందన్నమాట. దానికోసం నేనైతే క్లే తీసుకున్నానండి. క్లే తీసుకుంటే క్లేతో ట్రై చేస్తుందని క్లే అయితే తీసుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడైతే నేను ఓపెన్ చేస్తున్నానండి. చూసారు కండి, కలర్ కలర్ క్లే అయితే వచ్చేసింది. మనకి ఈ సెట్ అంతా వచ్చేసి 110 అండి, 110 రూపాయలకు వచ్చింది సెట్ మొత్తం. చూసారుగా, 1 2 3 4 5 6 7 8 9 10 12 కలర్స్ అయితే ఉన్నాయండి మనకి క్లే. ఇంకా దీంతో మా పాప ఏం ట్రై చేస్తుందో చూద్దాము. ఇప్పుడైతే ఇది ఓపెన్ చేస్తున్నాను నేను. ఇంకా దీని వెంబడి మనకి పెయింట్ చేయడానికి ఇలా స్టిక్స్ కూడా ఇచ్చారండి, మన క్లే నీట్గా అనుకోవడానికి. ఇలా ఇలా మూడైతే స్టిక్స్ ఇచ్చారు.
चाकू से निकाल।
ఇప్పుడైతే నేను ఇందులో నుంచి ఒకటి తీస్తున్నానండి, పింక్ కలరు.
इससे मैं फ्लावर बनाती हूँ।
చాలా బాగుందండి క్లే అయితే. దీంతో మా పాప అయితే ఫ్లవర్ చేస్తుందండి. ఇప్పుడు చూద్దాం ఫ్లవర్ ఎలా ప్రిపేర్ చేస్తుందో. చేస్తావా చిక్కి?
एक स्टिक दे, एक स्टिक।
కోస స్టిక్ కోన తరకు
ये
లేదా?
ఫస్ట్ చూడండి, ఫస్ట్ ఇట్లా రౌండ్ సర్కిల్ చేయాలి, తర్వాత ఇట్లా ఇట్లా.
ఇక్కడైతే మా పాప ఫ్లవర్ ప్రిపేర్ చేస్తుందండి. చూద్దాం ఎలా చేస్తుందో.
చూడండి ఎంత మంచిగా ఉంది ఇది క్లే.
సైలెంట్. చూసారు అండి, చిన్న చిన్న సర్కిల్ చేసుకొని ఇలా అయితే పెట్టుకుంటుంది మా పాప.
చూడండి.
ఇప్పుడైతే దాన్ని రోల్ చేసిందండి.
ఇప్పుడు ఇక్కడ అది ఉంది కదా.
బతా బతా.
ఇది ఇట్లా
ఇక్కడ అయితే మొత్తం కిందిది మొత్తం ఇట్లా ఇది ఇద్దరు బతా. ఇలా అయితే కింది కాడలాగా అయితే చేసిందండి.
చూడండి.
ఇప్పుడైతే ఆ సర్కిల్స్ని అయితే మొత్తం రౌండ్గా చుట్టేసిందండి. ఇప్పుడు కింద అయితే కాడలాగా అయితే చేసింది. చూసారు అండి, ఫ్లవర్ అయితే రెడీ అయింది. ఐసబత చూసారుగా రోజ్ ఫ్లవర్ ఎంత బాగా వచ్చిందో. మా పాప చేసిందండి ఇది. చూడడానికి ఎంత ముద్దుగా ఉంది చూడండి. ఇంకా మా పాప అయితే ఇంట్రెస్ట్ చూపిస్తుందని నేను మీషోలో అయితే బుక్ చేశానండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe.